Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఇదే కాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 54:10 వచనాన్ని చదువుతున్నాను. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు ఈ ఉదయ కాలమున వాగ్దానం చేస్తున్నాడు. పర్వతములు తొలగిపోతాయి, మెట్టలు తత్తరిల్లుతాయి, గతి తప్పుతాయి, కానీ నా కృప మాత్రము నిన్ను విడిచిపోదు అని ప్రభువు ఈ ఉదయ కాలమున వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అన్నీ మారొచ్చు, కానీ ఆయన ప్రేమలో మార్పు లేదు. ఆయన వాత్సల్యతో ఆయన కృప చూపువాడు. అందుకే నోవాహు దేవుని కృప పొందినవాడు, దావీదు దేవుని కృప పొందుకున్నవాడు. ఇదే కాలమున ఆయన కృప నీ ఎడల చూపించబోతున్నాడు. దావీదుని ఏ రీతిగా అయితే అభిషేకించి ప్రభు నిలబెట్టాడో, నోవాహును నశించిపోయిన అందరూ తను తన కుటుంబాన్ని దేవుడు ఏ రీతిగా అయితే కాపాడాడో, ఆయన కృప ద్వారా నువ్వు అభిషేకించబడబోతున్నావు. ఆయన కృప ద్వారా నువ్వు కాపాడబడబోతున్నావు. కాబట్టి ఆయన కృప నిన్ను విడిచిపోదు. ఆయన కృప నీకు నిత్యము తోడయ్యుండి నిన్ను నడిపించబోతుంది కనుక ఉదయకాలంలో పరిస్థితులు మారినా ఆయన కృపలో మార్పు ఉండదు కనుక ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రభువుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని నమ్ముతూ రిసీవ్ చేసుకుంటున్నారో వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో ఈ వాగ్దానాన్ని నెరవేర్చి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.